మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదూ? దేవుని మహాకృప చేత ప్రభువు తన సురక్షితమైన రెక్కల చాటున మనల్ని అందరినీ కూడా కాచి కాపాడి మరి ఒక రోజును మనకు అనుగ్రహించినందుకు దేవునికి మేము చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని నేటి వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా తండ్రి, స్తోత్రార్హుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృప, నీ దయ, నీ వాత్సల్యతను బట్టి మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క రోజును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము గనుక దీని యందు మేము ఉత్సహించి సంతోషించులాగున దేవా మాకు ఆరోగ్యమును, మాకు కావలసిన ప్రతి ఈవిని మీరు అనుగ్రహిస్తూనే నీ సన్నిధిని మాకు దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఆమేన్. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగము మనందరికి కూడా సుపరిచితమైన వాక్య భాగం. అనేక మార్లు మనము ఈ వాక్యమును గురించి విని ఉన్నాం. ఈ వాక్యమును గురించి రాయబడినటువంటి మాటలు అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో చూస్తూ వచ్చాం. అయితే ఈ వాక్యము ఎప్పుడు మాట్లాడబడింది లేదా ఎప్పుడు యేసుక్రీస్తు వారి వాక్యాన్ని మాట్లాడారు అని అంటే, యేసుక్రీస్తు వారు పస్కాను ఆచరిస్తూ మేడగదిలో వారు ఉన్నారు. ఆయన ఆయన శిష్యులతో కూడా కలిసి యేసుక్రీస్తు వారు చనిపోవడానికి ముందు రోజు పస్కాను వారు ఆచరిస్తూ ఉన్నారు. ఆచరించేటువంటి సమయంలో ఆయన భోజన పంక్తిలో నుంచి లేచి శిష్యుల పాదాలను కడిగి వారి ఎదుట రొట్టెను తీసుకుని అది విరిచి, ఇది నా శరీరము అని ఆ యొక్క రొట్టెను తన శరీరముగాను, తన ఒక పాత్రను ఎత్తుకుని ఇది నూతన నిబంధన వలనైన నా రక్తము అని చెప్పి ఆ పాత్రలోని ద్రాక్షారసమును తన రక్తముగా పోల్చి శిష్యులకిచ్చి అనేక విషయాలను వారితో మాట్లాడుతూ యేసుక్రీస్తు వారు తాను తండ్రి యొద్దకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైందని ఆయన తెలియపరుస్తారు. ఎప్పుడైతే యేసుప్రభు వారు ఈ మాట అంటారో వారందరి హృదయాలు కలవరంతో నింపబడ్డాయి. యేసుప్రభు వారు చెప్పే మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా ఆయన వారికి దూరం అవుతున్నాడు అన్న సంగతి మాత్రం వారికి అర్థమయ్యి వారు కలవరముతో నింపబడతారు. అప్పుడు యేసుక్రీస్తు వారు, మీ హృదయాలు కలవరపడనిమ్మాకండి, నేను మరలా మీ వద్దకు తిరిగి వస్తాను. నా తండ్రి ఇంటి దగ్గర అనేకమైన నివాస స్థలాలు ఉన్నాయి. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచబోతున్నాను. నేను వచ్చి మిమ్మల్ని నాతో కూడా ఉండునట్టు నేను తీసుకుని వెళ్తాను. మీకు ఆ మార్గం తెలుసు అని చెప్పేసి అంటే, అప్పుడు తోమ ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమని ప్రశ్న అడుగుతాడంటే, ప్రభువా, మాకు మార్గం తెలుసు అంటున్నావు, ఎలా మాకు తెలుసు మార్గము అని అంటే, అప్పుడు యేసు ప్రభువారు ఈ మాటను ఉపయోగించారు. ఏమన్నారంటే, తోమా, యేసు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. సో చాలా అద్భుతమైనటువంటి మాటను యేసు ప్రభువారు ఇక్కడ ఉపయోగిస్తూ వచ్చారు. నేనే మార్గము. మొదటగా యేసు ప్రభువారు ఎందుకు నేనే మార్గం అని చెప్పారు? తోమా ఆ మార్గం మీకు తెలుసు అని యేసు ప్రభువారు అన్నప్పుడు ఆ మార్గం ఏమిటో అర్థం కాక యేసు ప్రభువారిని తోమా అడిగిన మాటకు ఈ మాట ఆయన అడిగారు కదా. అసలు ఎందుకని యేసు ప్రభువారు ఈ మాటను తెలియపరిచారనంటే, మార్గము అని అంటే సహజంగా మనం వెళ్ళేటువంటి రోడ్ల గురించో ప్రయాణాల గురించో ఇక్కడ వాక్యం కాదు, కానీ ఆయన నడిచిన మార్గము. పిల్లరా, కొన్నిసార్లు వాళ్ళు వెళ్ళిన మార్గం చాలా మంచిది, వారు నడిచిన విధానం చాలా మంచిది, వారు జీవించిన మార్గంలోనే మనం జీవించాలి, వారు ఎలాంటి మార్గంలో అయితే ఉన్నారో అలాంటి మార్గంలోనే మనం ఉండాలి. ఇలాంటి పదాలు ఉపయోగిస్తాం చూసారా. అంటే మనము కొన్నిసార్లు ఎదుటివారి ఎదుటివారి యొక్క మంచి మార్గాన్ని గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు వెళ్ళే మార్గం చాలా మంచిది అంటే వారి ప్రవర్తన, వారు జీవించిన విధానాన్ని గురించి ఈ వాక్యం తెలియపరచబడుతుందన్నమాట. కాబట్టి ప్రియులారా, ఇక్కడ తోమా అడిగినటువంటి ప్రశ్నకు యేసుప్రభువారు చెప్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, తండ్రి యొద్దకు చేర్చబడాలి అని అంటే తోమా నేనే మార్గము అని అంటే నేను ఎలాగైతే జీవించానో మీరు అలా జీవించాలి అని అర్థం వస్తుంది. చూడండి, యెషయా గ్రంథంలో ఒక అద్భుతమైనటువంటి ఒక మాట రాయబడింది. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గమనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మా అది మార్గమున పోవారికి ఏర్పరచబడును, మూడులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు. ఆమేన్. పిల్లరా, యెషయా ప్రవచిస్తూ ఈ మార్గం గురించి ఏమంటాడంటే అది పరిశుద్ధమైన మార్గము అంటే దాని అర్థం ఏంటి అని అంటే యేసు ప్రభు వారు జీవించిన విధానాన్ని గురించి తెలియపరచబడుతుంది. ఇంకా మీకు అర్థం అవడానికి ఇంకొక మాట ఏంటంటే, సామి కీర్తన గ్రంథము ప్రారంభ వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నిడవక నిలవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చొనక. పాపుల మార్గము అంటే దాని అర్థం ఏంటి అని అంటే వారు ఎంచుకున్న జీవిత విధానాన్ని గురించి తెలియచేయబడుతున్న మాట అన్నమాట. పిల్లరా, ఇక్కడ వాక్యం యొక్క అర్థం ఏంటి అని అంటే యేసు ప్రభువారు ఆయన లోకంలో జీవించినప్పుడు ధర్మశాస్త్రమును తన జీవిత విధానంగా, అంటే వాక్యమును తన జీవిత విధానముగా యేసు ప్రభువారు జీవించారు. అంటే యేసు ప్రభువారు తాను జీవించిన జీవితంలో ప్రతి సందర్భంలో తనలో వాక్య నెరవేర్పును ఆయన కనపరుస్తూ వచ్చాడు. మోషే మరియు ప్రవక్తలు మొదలుకొని రాయబడినటువంటి ప్రతి ప్రవచనాలే కానివ్వండి, ధర్మశాస్త్రమే కానివ్వండి, అన్నీ కూడా యేసుక్రీస్తు వారిలో నెరవేర్చబడుతూ వచ్చాయి. యేసు ప్రభు వారు వారి మధ్య నడుస్తూ ఉన్నటువంటి వాక్యమై ఉన్నారు. అందుకే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనంలో వాక్యం అంటుంది, వాక్యము కృపాదారుడై కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారిగా మన మధ్య నివసించెను. ఆమేన్. పిల్లరా, ఆ వాక్యము శరీరమును ధరించుకుని కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య ఉన్నారు అని వాక్యం అంటుంది. అంటే దాని అర్థం ఏంటి అని అంటే యేసు ప్రభువారు వాక్య నెరవేర్పుగా జీవించారు. యేసు ప్రభువారు ఈ లోకంలో పరిశుద్ధునిగా జీవించాడు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఆయన మనందరికీ ఒక మాదిరికరమైన రీతిగా జీవించారు. పరలోకానికి వెళ్ళడానికి యేసే మార్గం, అంటే యేసు వలె మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి అని వాక్యం మనతో మాట్లాడుతుంది. పిల్లరా, ఆయన మార్గమై ఉన్నారు కనుక ఆ మార్గమును గురించి వాక్యం ఏమిటో తెలుసా? ఆ మార్గము సత్య మార్గము. ఆమేన్. అంటే యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము. పిల్లరా, ఈ లోకంలో మనము చాలా వాటిని ఏమనుకుంటామంటే అవే నిజం అనుకుంటాం. క్షయమైన వాటిని గురించి మనము అవి నిజమని అనుకుంటాం, కానీ అవి నిజం కాదు. మనం జీవిస్తున్న ఈ జీవితంలో మనం చూస్తున్న ప్రతిరోజు కూడా నిజం అంటేది కాదండి. అంటే ఉదాహరణకి మనం ఆలోచించండి, మన యొక్క ప్రాణం గురించి బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే అది గడ్డి పువ్వు లాంటిది. ఎండ వచ్చినప్పుడు ఉదయాన్నే అది వికసిస్తూ కనబడుతుంది. కొంత సమయానికి ఎండ వచ్చిన తర్వాత అది వాడిపోతుంటుంది. నీటి బుడగ లాంటిది, అంటే అది ఎంతసేపు ఉండుద్దో తెలియదు అనమాట. అంటే మన జీవితంలో మనం నివసిస్తున్న రోజులే కానివ్వండి, మన శరీరం కూడా పసిపిల్లవానికి ఉన్నప్పుడు ఒకలాగా ఉంది, యవనస్తులుగా ఉన్నప్పుడు ఇంకొకలాగా ఉంది. తర్వాత తర్వాత కాలక్రమేణా మన శరీరము కూడా మార్పు చెందుతూనే వచ్చింది. అంటే ఏది కూడా శాశ్వతం కాదు, ఏది నిజము కాదు. ఈ లోకంలో మనం చూస్తాం, కొంతమంది ఏమనుకుంటారంటే ధనమే సంతోషం అనుకుంటారు. ఇంకొంతమంది ఇంకో లోకంలో ఉన్నటువంటి ఇక కర్మ వస్తువులు ఇవన్నీ కూడా అవే సంతోషం అనుకుంటారు. కానీ ఆ వస్తువులు ఉన్న వ్యక్తిని అడిగితే అది నిజం కాదు.
అసలు ఏమిటి నిజం అని అంటే యేసు ప్రభులో ఉన్న జీవితం నిజమైంది. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. స పరిశుద్ధాత్మ దేవుడు మనలను సత్యములో నుంచి సర్వసత్యములోనికి నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఈ లోకంలోనికి పంపించబడ్డారు. వాక్యము అనేటువంటి సత్యమునందు మనము ప్రతిష్ట చేయబడిన వారమై ఉన్నాం. ఆమేన్. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఏమిటి సత్యం అని అంటే పిల్లరే, ఈ లోకంలో మనము చేసిన పాపములను బట్టే కానివ్వండి, మన క్రియలను బట్టే కానివ్వండి, మనం పరిశుద్ధమైన వారం కాదు. ఇది సత్యం, ఇది నిజం. కానీ యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా మనం కడగబడ్డాం. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనం పరిశుద్ధంగా మార్చబడ్డాం. ఇది సత్యమై ఉంది. మనం ఓడిపోయాం నిజం, కానీ యేసు ప్రభునందు మనం గెలిపించబడుతున్నాం. ఇది సత్యం. మనం బలహీనంగా ఉన్నాం, ఇది నిజం. కానీ సర్వసత్యము ఏంటి అని అంటే మన బలహీనత ప్రభువునందు జయించబడింది. పిల్లరా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దేనిలో నడిపించడానికి ఇష్టపడుతున్నాడో తెలుసా? సత్యములో నుండి సర్వసత్యములోనికి. అంటే దాని అర్థం ఏంటి అని అంటే యేసు అన్న సత్యములోనికి. యేసు ప్రభు వారు చనిపోయినటువంటి వ్యక్తిని చూసి చనిపోయారనక నిద్రించుతున్నారు అని టక్కన లేపారన్నమాట. అంటే ఆయన ఎలాంటి వాడు అని అంటే సత్యంలో నుండి సర్వసత్యములోనికి నడిపించగలిగిన దేవుడు. అందుకే యేసు ప్రభు వారు ఏమన్నారంటే నేనే మార్గము, రెండవది నేనే సత్యము. ఆమేన్. ఆయన నిజము. ఈ లోకంలో చాలామంది మనుషులు నీతో ఏమన్నారు తెలుసా? నువ్వు బాగుపడవు, నీ కుటుంబం బాగుపడదు, నీ జీవితం బాగుపడదు, నీ బిడ్డలు బాగుపడరు, నీ అప్పులు తీర్చబడవు, నువ్వు ఇల్లు కట్టుకోలేవు, ఇలాగా చాలామంది నీ గురించి చాలా రకాలుగా మాట్లాడుంటారు. కానీ సర్వసత్యం ఏంటో తెలుసా? నీ జీవితం ఆశీర్వదించబడి నీవు ఊహించని తీరాల్లో దేవుడు నిన్ను నిలబెట్టి నీ జీవితంలో ఉన్నతమైన స్థాయికి నిన్ను నడిపించటం దేవుని సంకల్పమై ఉంది. అది సర్వసత్యము. ఆమేన్. యేసు ఎవరు అనంటే ఆయన సత్యమై ఉన్నాడు. ఈ లోకము కనబడని కనబడిన దానిని బట్టి మాట్లాడితే నా యేసయ్య అదృశ్యమైన వాటిని బట్టి మనతో వాగ్దానం చేయవాడై ఉన్నాడు. ఆమేన్. ఆ తర్వాత వాక్యము మరి ఒక మాటను తెలియపరుస్తుంది. ఏంటిదంటే నేనే జీవము. ప్రియులారా, ఈ లోకంలో అశాశ్వతమైనటువంటి జీవితంలో మనం ఉండగా శాశ్వతమైన జీవము, నిత్య జీవము మనకివ్వగలిగిన వారు ఎవరు అని అంటే యేసు ప్రభువారు మాత్రమే. ఈ లోకంలో నీ జీవితంలో ఎక్కడైతే సమాధానం లేక, ఎక్కడైతే నెమ్మది లేక, నేను బ్రతకలేకపోతున్నాను, నేను జీవించలేకపోతున్నాను, అనేక విషయాలను బట్టి నువ్వు కృంగిపోతూ ఎప్పుడూ మరణ సంబంధమైన ఆలోచనలతో నువ్వు జీవిస్తే సమృద్ధి అయిన జీవము నీకు ఇవ్వడానికి, పచ్చిక గల చోట్లకు నిన్ను నడిపించడానికి, నీ జీవితంలో ఏలియా ఒకానొక దినాన బదిరి వృక్షం కింద కూర్చుండి, అయా ఇప్పటివరకు నేను చేసిన పరిచర్య చాలు, నేను చనిపోతాను అన్న ఆలోచనతో ప్రార్థన చేస్తే, ఏలియాను ముట్టి బలపరిచి తాను తన శక్తికి మించిన ప్రయాణం చేయడానికి దేవుడికి శక్తినిచ్చి పర్వతములోనికి తీసుకుని వెళ్ళి ఆ పర్వతంలో మాట్లాడి అక్కడి నుంచి ఏలియా యొక్క పరిచర్యను నూతనమైన అనుభవంలో నడిపించినటువంటి దేవుడు ఈరోజు రెండు వేల ఇరవై ఆరు అనే ఈ సంవత్సరము మనుషులు నీకు దూరమయ్యారని నేను బ్రతకలేకపోతున్నాను, పరిస్థితులు నీకు దూరం అయ్యాయని నేను బ్రతకలేకపోతున్నాను, ఒంటరితనంలోనికి నేను వచ్చానని నేను బ్రతకలేకపోతున్నాను, అనేక మార్లు బ్రతకలేక నిరాశ చెందుతూనంటే నిన్ను జీవింప చేయగలిగిన వాడు, నీ శాపమును కొట్టివేయగలిగిన వాడు, మరణ సంబంధమైన మాటను కొట్టివేయగలిగిన వాడు, నీలో సమృద్ధి అయిన జీవమును పెట్టగలిగిన వాడు ఎవరు అని అంటే యేసు ప్రభువారు మాత్రమే. కాబట్టి ప్రియులారా, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ప్రభువు తన మార్గము గుండా, అనగా తను ఎలాగైతే జీవించాడో అలా మనం జీవిస్తూ, ఆయన సత్యంలో మనం జీవిస్తూ, ఆయన జీవంలో మనం ఆశీర్వదించబడదాము గాక. మీకు అందరికీ వందనాలు.